Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ రోజు నేను ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. అది ఎక్కడ ఏంటి అని తెలియాలి అంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్ డేస్లో శివాలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒక కార్తీక మాసంలో ఆ శివుణ్ణి దర్శించుకున్నట్లయితే ఎన్నో జన్మల పుణ్యం వస్తుందని చెప్తారు కదా. సో ఆ అదృష్టం అయితే నాకు ఈ నాలుగవ సోమవారం అయితే దక్కిందనమాట. ఇప్పుడు నేను వెళ్తున్న గుడి చాలా పురాతనమైన గుడి అండి. ఆ గుడి గురించి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చెప్తాను. ఇప్పుడు మేము వెళ్ళే రూట్ వచ్చేసి ప్లాంట్ రూట్ అనమాట. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల చెట్లన్నీ కూడా ఎంత పచ్చగా ఉన్నాయో. మా వైజాగ్కి హుదూద్ తుఫాన్ రాకముందు ఈ చెట్లన్నీ కూడా ఎంత పచ్చగా అయితే ఇప్పుడు ఉన్నాయో అప్పుడు కూడా అలాగే ఉండేవండి. ఆ తుఫాన్ ఎఫెక్ట్కి ఈ చెట్లన్నీ కూడా చాలా పాడైపోయాయండి, ఎండిపోయినట్లు అయిపోయినాయి అనమాట. ఆకులన్నీ రాలిపోయి. మళ్ళీ అప్పటి నుంచి నేనైతే ఇప్పుడే చూస్తున్నాను ఇంత పచ్చగా ఉండడం ఈ చెట్లన్నీ కూడా. ఇక్కడ ప్లాంట్ అంతా కూడా రోడ్డుకి అటు ఇటు కూడా చెట్లే ఉంటాయండి. మొత్తం అంతా గ్రీనరీగా ఉంటుందన్నమాట. మనం టెంపుల్కి వెళ్ళేంత వరకు ఈ చెట్లు అయితే కనిపిస్తాయి మీకు. అదిగో అక్కడ మీకు పొడవుగా గొట్టం కనిపిస్తుంది కదండి, చాలా పెద్దగా, అదే అనమాట స్టీల్ ప్లాంట్. ఇది వచ్చేసి ప్లాంట్ లోపలికి వెళ్ళే గేటు, బయటికి రావడానికి కూడా ఇదే గేట్ అనమాట. ఇలా స్ట్రైట్గా వెళ్తే ప్లాంట్ లోపలికి వెళ్తాము, ఇలా రైట్కి తీసుకుంటే మనం టెంపుల్కి వెళ్ళే వే అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ప్లాంట్కి సంబంధించిందండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, ఎవరైనా కొత్తగా ఈ టెంపుల్కి వెళ్ళాలి అంటే వే తెలియదన్న భయం అయితే ఉండదండి. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గోడ అంతా కూడా, ఈ గోడను పట్టుకుని మనం స్ట్రైట్గా వెళ్ళిపోయినట్లయితే టెంపుల్ దగ్గరికే వెళ్తామండి. ఇదంతా కూడా ప్లాంటే అనమాట. ప్లాంట్ రాకముందు ఇదంతా కూడా ఇల్లులే ఉండేవండి. ప్లాంట్కి అవసరమైనంత వరకు ఉన్న ఇల్లులన్నింటినీ ఖాళీ చేయించి ప్లాంట్కి అయితే తీసుకున్నారనమాట. ఇంకా సగం వైపు అయితే ఊరైతే ఉందండి. ఇదిగో ఇదంతా ఊరే అనమాట. ఇక్కడ ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇదంతా రైట్ సైడ్ అనమాట. ఇదంతా ఊరేనండి రైట్ సైడ్ అంతా. లెఫ్ట్ సైడ్ అంతా వచ్చేసి గోడ కనిపిస్తుంది కదా, అదంతా ప్లాంటేనండి. ప్లాంట్కి సంబంధించింది అదంతా కూడా. మనకి టెంపుల్కి వెళ్ళేంత వరకు ఈ గోడ కనిపిస్తూనే ఉంటుంది. ఈ టెంపుల్కి నేనైతే బిఫోర్ మ్యారేజ్ ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో కంపల్సరీగా వచ్చేదానండి. మా మ్యారేజ్ ఫిక్స్ అయిన తర్వాత నేను మా హస్బెండ్ కలిపి ఒకసారి అయితే వచ్చాము. ఇంకా అదే లాస్ట్ అనమాట. మళ్ళీ ఈ టెంపుల్కి నేను 5 years తర్వాత అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు నేను వెళ్ళే టెంపుల్ పేరు వచ్చేసి సోమేశ్వర స్వామి ఆలయం అండి. ఇది వచ్చేసి అప్పుకొండలో ఉంటుందన్నమాట. అక్కడ ఏ దేవుడు ఉంటాడంటే శివుడే ఉంటాడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ దగ్గర నుంచి ఇంకా ముందు వరకు ఉంటుందండి. ఆ ప్లేస్ అంతా కూడా శివరాత్రి టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదండి. బస్సులు, ఆటోలు అన్నీ కూడా, బైక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్లేసుల్లో పార్క్ చేసేయాలన్నమాట. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ నడుచుకొని వెళ్ళాలండి. బైక్లు, బస్సులు, ఆటోలు అయితే అసలు లోపల టెంపుల్ వరకు అలౌ చేయరనమాట. ఈ టెంపుల్కి ఎక్కువగా కార్తీక మాసంలో శివరాత్రి టైంలో అయితే ఎక్కువ జనాలు వస్తారండి. ఆ టైంలో అసలు టెంపుల్ ఖాళీ ఉండదు, రోడ్లు కూడా ఖాళీ ఉండవు. ఇక్కడ శివరాత్రికి అయితే చాలా బాగా చేస్తారండి. అసలు నేను అయితే మాటల్లో చెప్పలేను, అంత బాగా చేస్తారనమాట. ఇంకా కార్తీక మాసంలో అయితే ఎర్లీ మార్నింగ్ 2 o'clock నుంచి జనాలు అయితే వచ్చేస్తారండి. ఎంత చీకటైనా సరే వచ్చేస్తారనమాట.
దేవుడి దర్శనం కోసం ఇక్కడ. ఇంకా మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అదిగో కనిపిస్తుంది కదా గోపురం, అదే అనమాట టెంపుల్. చూసారు కదా, ఇక్కడంతా పార్కింగ్ చేసుకునే ప్లేస్ అనమాట. మా హస్బెండ్ అయితే ఇక్కడ బైక్ పార్క్ చేసేస్తున్నారు. ఇక్కడ నేనైతే 60 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నానండి. మా హస్బెండ్ పాప రాలేదు, వాళ్ళిద్దరూ బయటే ఉన్నారు. ఎందుకు రాలేదో మీకు రీజన్ అయితే తెలుసు కదండి. ఇంక ఇక్కడ వచ్చేసి రష్గా కూడా ఉంది. ఇంక మా హస్బెండ్ నేను రాను, నువ్వు వెళ్ళి వచ్చేసి అని చెప్పేసి వాళ్ళిద్దరు బయట ఉన్నారనమాట. నేను వచ్చేసి నాలుగో సోమవారం అయితే ఈ గుడికి వెళ్ళానండి. ఇక్కడైతే ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు లాస్ట్ వారం అని చెప్పేసి.
5 ఇయర్స్ ముందు నేను చూసిన టెంపుల్కి ఇప్పుడు చూస్తున్న టెంపుల్కి చాలా డిఫరెన్స్ ఉందండి. అప్పటికి ఇప్పటికి అయితే చాలా అంటే చాలా మారిపోయింది.
ఇక్కడ చూస్తున్నారు కదా చిన్నపిల్లలు ఎంత ముద్దు ముద్దుగా రెడీ అయ్యారో. వాళ్ళ డ్యాన్స్ అయితే అయిపోయిందంటండి నేను వెళ్ళేటప్పటికే. ఇంకా తర్వాత పెద్దవాళ్ళు అయితే వేస్తున్నారు. ఇంకా ఆ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి పెళ్ళి అయితే చేస్తున్నారండి. ఇదైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా చేశారనమాట. బాగా చేశారంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా చేశారు. నాకైతే అది అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. బయట లైన్ అంతా కట్టి లోపలికి వచ్చేటప్పటికి 1 అవర్ అయితే పట్టిందండి నాకు. యాక్చువల్గా మూడో వారం వద్దాం అనుకున్నాను, అమ్మకి బాగాలేకపోవడం వల్ల రాలేదు. నాలుగో వారం అయితే రావాల్సి వచ్చింది. ఇంకా ఆ రోజు కూడా అస్సలు ఖాళీ లేదు గుడి అయితే. ఈ గుడి అప్పికొండలో అయితే ఉంటుందండి. ఈ గుడి పేరు వచ్చేసి సోమేశ్వర స్వామి ఆలయం అంటారనమాట. ఈ టెంపుల్ స్టీల్ ప్లాంట్కి దగ్గరలో అప్పికొండ గ్రామంలో సముద్ర తీరానికి దగ్గరగా ఈ గుడి అయితే ఉంటుంది. 1400 సంవత్సరాల చరిత్ర గల దేవాలయం అంటండి ఇది. ఈ దేవాలయం వచ్చేసి విశాఖపట్నానికి 40 కిలోమీటర్ల దూరంలోను, అలాగే గాజువాకకు 20 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి ఈ గుడి అయితే. అసలు ఈ ఊరికి అప్పికొండ అనే పేరు ఎలా వచ్చింది, ఈ గుడిని సోమేశ్వర స్వామి ఆలయం అని ఎందుకు అంటారో కూడా చెప్తానండి మీకు. ఒకసారి కపిల మహర్షి ఈ భూమిని అంతటినీ ప్రదక్షిణగా చుట్టి రావాలని సంకల్పించాడట. ప్రదక్షిణలో భాగంగా సముద్ర తీరానికి వచ్చిన కపిల మహర్షి 111 శివలింగాలని ప్రతిష్ఠించాలని సంకల్పించాడట. ఆదివారం రాత్రి తపస్సు మొదలుపెట్టాడట. సోమవారం ఉదయానికి మహర్షి దీక్ష పూర్తయ్యేటప్పటికీ 100 లింగాలు ఉద్భవించాయట. తాను సంకల్పించిన దానికి ఒక లింగం అప్పుగా మిగిలిపోయిందట. దానితో ఈ ప్రాంతం అప్పుకొండగా ప్రసిద్ధి చెందిందని ఒక కథనం.
ఆ అప్పుకొండే కాలక్రమంలో అప్పికొండగా మారిపోయిందని ఇక్కడ ప్రజలు భావిస్తారు. కపిలముని సంకల్పంతో శివలింగాలు సోమవారం వెలయడంతో సోమేశ్వర స్వామి ఆలయంగా నామకరణం చేశారట. ఈ అప్పికొండ సోమేశ్వర స్వామి ఆలయాన్ని క్రీస్తుపూర్వం 6, 11 శతాబ్దాలలో చోళులు, విజయనగర రాజులు ఎంతో ఆదరించారని, రాజుల ఆదరణలో ఎంతో అభివృద్ధి చెందిందని దొరికినటువంటి శిలాశాసనాలు చెబుతున్నాయి.
ఇక్కడ
అప్పట్లో కపిలముని సంకల్పంతో వెలసిన శివలింగాలన్నీ సముద్రంలో కలిసిపోగా కేవలం 4 అంటే 4 శివలింగాలు మాత్రమే మిగిలిపోయాయంట. అందులో ప్రధానమైన శివలింగం ఇదిగో చూస్తున్నారు కదా, ఇదేనండి. గర్భగుడిలో పూజలు అయితే అందుకుంటుంది. రెండవ శివలింగం కూడా ఈ గుడి లోపలే ఉంటుందండి. అది నేను స్టార్టింగ్లో మీకు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు నందీశ్వరుడిని చూపించాను కదా, ఆ పక్కకైతే ఉంటుందన్నమాట. ఖాళీ లేకపోవడం వల్ల అక్కడికైతే పంపించలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకైతే నేను చూపిస్తాను. ఇంకొచ్చేసి నేను గుడి బయటకు అయితే వచ్చేసాను.
ఇదంతా కూడా గుడి బ్యాక్ సైడ్ అండి. అప్పట్లో ఇదంతా ఎలా ఉండేది కాదు, చాలా అయితే మారిపోయింది అప్పటికి ఇప్పటికీ కూడా. మీకు ఇంకా రెండు శివలింగాలు చూపించాలి కదండి. అదిగో కనిపిస్తున్నాయి కదండి, ఒక రాయితో కట్టబడి ఉన్నాయి కదా, అదొకటి, ఇంకొకటి ఇదైతేనండి, రెండు అనమాట శివలింగాలు. వీటికి ఎంట్రన్స్ అయితే ఉందండి, అటువైపు నుంచి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం దర్శనం అయి బయటకు వచ్చాం కదా, ఇదిగో అండి ఈ సందులో నుంచి అనమాట, ఆ వేలో నుంచి పంపిస్తారనమాట అందరినీ కూడా దర్శనం అయిపోయిన తర్వాత. ఇక్కడ వచ్చేసి గౌరీ పరమేశ్వరుని అయితే పెట్టారు. ఇదిగో ఈ సందేనండి. ఈ గుడి అంతా కూడా రాళ్లతో ఉంటుందండి. ఈ గుడిని అయితే ఎవరూ నిర్మించలేదు, దానంతటదే వెలసిందని ఇక్కడ ప్రజలు చెప్తారు. ఇంకా మీకు రెండు శివలింగాలు చూపిస్తానని ఇందాక చెప్పాను కదండి, ఎంట్రన్స్ నుంచి వచ్చేసి వెళ్దామని చెప్పేసి. ఒకటి వచ్చేసి ఇగో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్తున్నాము. ఈ లోపలికి అయితే ఒకటి ఉంటుందండి, ఇంకొకటి వచ్చేసి ఆ పక్కనే ఉంటుందన్నమాట. ఇది కూడా లోపల ఖాళీ లేదు, వీలైనంత వరకు వీడియో అయితే నేను తీశాను. ఇంకా ముందున వచ్చేసి నందీశ్వరుడు అయితే ఉన్నాడు, అక్కడ పూజలు కూడా చేస్తున్నారు అందరూ కూడా. నేను లోపలికి వెళ్ళేటప్పుడు భరతనాట్యం అవన్నీ అయినాయండి. వచ్చేటప్పటికి కోలాటం అయితే వేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా కోలాటం ఎలా వేస్తున్నారో. ఇంకొక శివలింగం వచ్చేసి దీని లోపలికి అయితే ఉంటుందండి. ప్రతి దగ్గర నేను వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా చాలామంది భోజనాలు కూడా వండుకొని తెచ్చుకొని ఇక్కడైతే తింటున్నారండి. ఇక్కడ భోజనాలు కూడా పెడతారు, కానీ వీళ్ళకి తెలియదు కదా. కొంతమంది ఏం చేశారంటే వనభోజనాల కింద తెచ్చుకొని ఇక్కడైతే తింటారనమాట చాలా వరకు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నేనైతే గంట స్తంభం దగ్గరికి వెళ్తున్నానండి. ఇగో ఈ వేలో బీచ్కి కూడా వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా అనమాట. నేను కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి అసలు గుడికి వెళ్ళలేదు, ఎక్కడ దీపాలు కూడా వేయలేదండి. ఇంక ఇక్కడికి ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి దీపాలు కూడా తెచ్చుకున్నాను గంట స్తంభం దగ్గర వేద్దామని చెప్పేసి.
కార్తీక మాసంలో గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత దీపాలు పెట్టకపోతేనే మనసుకు ప్రశాంతత ఉండదు కదండి. సో నేనైతే ఇక్కడ గంట స్తంభం దగ్గర 361 అయితే వేసానండి, అమ్మ వాళ్ళ పేరు మీద మా పేరు మీద కలిపి. ఇంక ఇక్కడ అందరూ కూడా ఉసిరి చెట్టు కింద, రావి చెట్టు కింద దీపాలు అయితే వేస్తున్నారండి. సో నేను కూడా అక్కడికి వెళ్ళి రావి చెట్టు కింద, ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే వేసుకున్నాను.
నాకైతే దీపాలు వేసుకున్న తర్వాత మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎందుకు అంటే కార్తీక మాసం అంతా గుడికి వెళ్ళలేదు, ఎక్కడ దీపాలు వేయలేదనే కొంచెం గిల్టీగా అనిపించేది. అదైతే ఇప్పుడు నాకు క్లియర్ అయిపోయిందనమాట. ఇంకా నేనైతే అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ గుడి పక్కకైతే వచ్చేసానండి. ఇక్కడంతా చూస్తున్నారు కదా, ఇదంతా 20 రూపాయల దర్శనం అనమాట. అది కూడా చాలా ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది. ఇదంతా కూడా నేను 5 సంవత్సరాల ముందు రాకముందు ఇది ఏది ఉండేది కాదండి. అంటే నార్మల్గా ఉండేది, గోడ అదేది ఉండేది కాదనమాట. 5 సంవత్సరాల తర్వాత వెళ్ళేటప్పటికి అన్ని రూపురేఖలే మారిపోయినాయి. ఇంకా నేను దీపాలు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ అన్న సమారాధన జరుగుతుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడ ప్రతి సోమవారము అన్న సమారాధన జరుగుతుందండి. ఫస్ట్ వారం పెడతారు, సెకండ్ వారం పెడతారు, అలాగే మూడో వారం నాలుగో వారం కూడా పెడతారనమాట. ఇంకా మేమైతే అంతా తినేసిన తర్వాత బీచ్కి అయితే వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ భోజనాలు అవుతూనే ఉన్నాయి, ఇంకా చాలా వరకు వండుతూనే ఉన్నారండి. ఇదిగో కనిపిస్తుంది కదా, తింటున్న వాళ్ళు తింటూనే ఉన్నారు, వండుతున్న వాళ్ళు వండుతూనే ఉన్నారనమాట. అంత జనాభా వచ్చారు. మరి లాస్ట్ డే అయినా సరే ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది. నేను పెళ్ళికి ముందు వచ్చినప్పుడు ఈ టెంపుల్కి ఎప్పుడూ కూడా భోజనాలు అనేవి మూడో సోమవారం మాత్రమే పెట్టేవారండి. ఇప్పుడైతే ప్రతి సోమవారం కూడా పెడుతున్నారు. ఎందుకంటే చాలా దూరాల నుంచి చాలా మంది అయితే వస్తున్నారు కదా, భోజనానికి ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఇంకా భోజనాలు అయితే పెడుతున్నారనమాట ప్రతి సోమవారం కూడా. ఇంకా మనం ఇప్పుడు వచ్చేసి బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఈ గుడి బీచ్కి దగ్గరలోనే ఉంటుంది, ఆల్రెడీ మీకు ముందు చెప్పాను కదా. ఇదంతా బీచేనండి, చూసారు కదా. ఇప్పుడు మేము వెళ్ళే టైం అయితే 1, 1:30 అలా అవుతుంది. చూసారు కదా ఎంతమంది జనాలు అయితే ఉన్నారు. ఎండ ఉన్నా సరే అందరూ వచ్చారనమాట. కొంతసేపు అలా బీచ్ని ఆస్వాదిద్దామని చెప్పేసి.
ఇక్కడ తినడానికి అయితే అన్నీ దొరుకుతాయండి, మనకి ఏం కావాలంటే అది కొనుక్కొని తినచ్చు, డబ్బులు ఉండాలి అంతే. ఇక్కడ వచ్చేసి సీతారాముల వారి విగ్రహాలు అయితే ఉన్నాయండి బీచ్ దగ్గరలో అనమాట ఇది. ఇంత ఎండలో కూడా చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారండి. మేమైతే జస్ట్ కాలు కడుక్కొని నీళ్ళు చల్లుకొని అయితే వచ్చేసాము. కొద్దిసేపు అలాగా బీచ్ దగ్గర కూర్చొని ఇంకింటికి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. మేము మా పాప ఇక్కడైతే భోజనం చేసేసాము. మా హస్బెండ్ ఖాళీగా లేదని చెప్పి చేయలేదు. ఇక్కడ ఈ బోర్డు అయితే చూడండి ఎవరైనా బీచ్ దగ్గరలోకి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే ఇప్పుడు రోజులు అయితే అసలు బాగాలేవు కదండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. Thank you for watching.